Hi friends, welcome to our channel. Morning టిఫిన్కి ఏం లేదనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసుకోండి. టిఫిన్ అనేది చాలా టేస్టీ బాగుంటుంది. కంట్రోల్ రైస్ ఒక గ్లాస్ కంట్రోల్ రైస్ బాగా కడిగి నానబెట్టుకొని 2 గంటలు మిక్సీ జార్ తీసుకొని ఒక చిన్న సైజు టీ గ్లాస్ కప్పు పెరుగు తీసుకొని దాంట్లో వేసుకొని వాటర్ కొంచెం పోసుకొని మిక్సీ బాగా పట్టుకోండి. మిక్సీ పట్టి ఒక బౌల్లో తీసుకొని బాగా కలిపుకోండి. సాల్ట్ వేసుకోండి కొంచెం తగినంత, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు బాగా వేసి మిక్సీ చేసుకోండి. మీకు రవ్వ దోశ ఐడియా ఉంటే ఇట్లా రవ్వ దోశ లెక్క బాగా అనేది కొంచెం వాటర్ వాటర్గా ఉండాలి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి ముందు ఆయిల్ రాయండి ఫస్ట్ కదా, ఫస్ట్ దానికి ఆయిల్ రాయండి. ఆయిల్ రాసి ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా పోయండి మొత్తం ప్యాన్ మీద అనేది పిండి. మళ్ళీ మిగతాయి కూడా అట్లాగే పోసుకుంటూ ఉండండి. కొంచెం మీకు కలర్ఫుల్గా కనిపించాలంటే క్యారెట్ తీసుకొని పైన అట్లా అట్లానండి, లేదంటే పైన అంటే మీకు అంత ఇష్టం ఉండదు అనుకుంటే ఇట్లా పిండిలో అయినా కలుపుకొని ఇట్లా అయినా పోసుకోవచ్చు. మార్నింగ్ టైంలో త్వరగా అయిపోద్ది ఫ్రెండ్స్ ఈ టిఫిన్ అనేది, అప్పటికప్పుడు కావాలనుకుంటే. చూడండి ఎంతో.